హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Welcome to my channel Lakshmi kitchen vlogs. గోరు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఒక హాఫ్ కేజీ గోరు చిక్కుడుకాయ తీసుకున్నా. వాటిని మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక రెండు సార్లు కడుక్కొని అందులో మళ్ళీ కొన్ని ఫ్రెష్గా కొన్ని వాటరు, చెంబడు వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని మళ్ళీ ఇంకొక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ పోపుకి వేసుకుంటే ఫ్రై చేస్తాం కాబట్టి తింటుంటే మధ్యలో మధ్యలో తగులుకుంటూ చాలా బాగుంటాయి. అందుకని పోపులో ఇవైతే కంపల్సరీ వేస్తా ఫ్రెండ్స్. నేను అన్ని కూరలలో వేస్తా, ఫ్రై కర్రీస్లలో. బ్రైట్నెస్ తక్కువ ఉందని మొబైల్ని ఇట్లా బ్రైట్నెస్ పెంచడం కోసం చేస్తూ ఉన్నా. నాకు కిచెన్లో అంత వెలుగు రాదు ఫ్రెండ్స్, అందుకని కొంచెము బ్రైట్నెస్ తక్కువనే ఉంటుంది. మళ్ళా తర్వాత నేను ఒక రెండు ఫుల్ ఎల్లిపాయలు తీసుకొని వేసుకున్నా ఫ్రెండ్స్. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి ఫ్రైలల్లో, చాలా బాగుంటుంది. ఈ ఎల్లిపాయలు మనకు హెల్త్కు చాలా మంచిది. అన్ని కూరలలో వేసుకోవచ్చు వీలు ఉంటాయి, కానీ మనకు వీలు ఉండదు కాబట్టి వేసుకోము. వీలున్నప్పుడన్నా తీ వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇవి మంచిగా అవుతూనే ఉంటాయి. ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
నేనైతే అప్పటికప్పుడు అల్లం పొట్టు తీసి ఒక చిన్న రోల్లో చిన్న రోల్లో దంచుకొని వేసుకున్నా ఫ్రెండ్స్. ఇట్లా వేసుకుంటే కూడా ఫ్రైలలో మంచిగా టేస్ట్ వస్తుంది, ఫ్రెష్గా ఫ్రెష్గా స్మెల్ వస్తుంటుంది అల్లం పేస్ట్ది. అందుకని చిన్న రోల్ ఉంది నాకు, ఆ చిన్న రోల్లో దాన్ని దాన్ని కట్ చేసి అది చేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో కలుపుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా వేగడానికి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ఉంటుంది కదా, గోరుచిక్కుడుకాయని వేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా వాటికి కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఫుల్ స్పూన్ రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నా నేను. కారం వేసుకొని మళ్ళీ ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కారం పొడిలోనే సాల్ట్ కలుపుకొని పెట్టుకుంటారు, కానీ నేనైతే అట్లా పెట్టుకోను, ఎప్పటికప్పుడే వేస్తా. అందుకని నేను రెండు స్పూన్ల కారానికి ఒక స్పూను ఒక స్పూను సాల్ట్ వేసుకుంటా ఫ్రెండ్స్. నా మాకైతే సెట్ అయిపోతుంది మా మా ఇంట్లో మట్టుకైతే. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. టా సాల్టు తక్కువ ఉంటే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ ఉంటే మాత్రం తినలేము కాబట్టి నేను సాల్ట్ మాత్రం చూసి చూసే వేసుకుంటా. కారం వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
ఈ గోరుచిక్కుడుకాయ ఫ్రైని మరో విధంగా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి అండ్ పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా పల్లీలు, నువ్వులు ఇవన్నీ మిక్సీ పట్టి చేయొచ్చు. మళ్ళా వెల్లుల్లి కారంతో కూడా చేయొచ్చు. నేను అవి కూడా చేస్తా ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వీలైనంత వీలైనంతగా వీలైనంతగా ఒక్కొక్కటి చేసి చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇది మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్కు మన గరం మసాలా గరం మసాలా నేను ధనియాలు, ఇలాచి, హోల్ గరం మసాలా అవన్నీ ఇంగ్రీడియంట్స్ మొత్తము మంచిగా వేపుకొని దోరగా ఫ్రై చేసుకొని పెట్టుకుంటా. ఆ పౌడర్ వేసుకున్నా ఫ్రెండ్స్ నేను లాస్ట్లో. అంతే, గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్. దీని సైడ్కి పచ్చి పులుసు చేసిన ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫ్రై కర్రీస్ చేసినప్పుడు చారు లాంటిది ఉండాలని అంటారు కాబట్టి నేను పచ్చి పులుసు చేసిన. అంతే ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నాకు నా వంటలు చాలా బాగున్నాయి కాబట్టి మళ్ళీ ఇంకా కొన్ని వంటలు చేయాలని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలు.